Okay, coming to the point. స్వర్గం కంటే గొప్పది ఏంటి అని యూదులను అడిగితే వచ్చే సమాధానం ఇజ్రాయెల్. అక్కడి అణువణువు వారికి పవిత్రమే. అందుకే ఇజ్రాయెల్ పై దాడికి ఎవరైనా వస్తున్నారు అంటే ప్రపంచాన్ని ఓడించడానికి సైతం సిద్ధమవుతారు. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పుకోవాలి ఇక్కడ. ప్రపంచంలో యూదులందరినీ కలిపితే రమారమి ఒక కోటి అరవై లక్షల మంది ఉంటారు అంతే. బట్ జాగ్రత్తగా వినండి, గత నూట ఐదేళ్లలో ఉన్న ఈ కోటి కోటిన్నర మందే పదిహేను డజన్ల నోబెల్ ప్రైజెస్ గెలుచుకున్నారు. అంటే నూట ఎనభై నోబెల్ బహుమతులు. సో తమ బ్రెయిన్ లో వన్ పర్సెంట్ ఇజ్రాయెల్ కోసం పెట్టినా, తమ సంపాదనలో అర శాతం ఇజ్రాయెల్ కోసం ఖర్చు చేసినా, తమ ఆవిష్కరణల్లో ఒకటి రెండు ఇజ్రాయెల్కు వినియోగించిన ఈ ప్రపంచం మొత్తం వారి ముందు దాసోహం అనక తప్పదు. ఇజ్రాయెల్ ఎంత పవర్ఫుల్ అని. యూదులకు ఎంత బ్రెయిన్ పవరా ఇజ్రాయెల్.
వీడియో చూస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులైనటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే నా శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో యూట్యూబర్స్గా ఎదుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడాను, అలాగే టీవీ నైన్ మీడియా కూడా ఎక్కువగా ఇస్రాయేల్ దేశం గురించి, ఇజ్రాయేలీలు లేదా యూదులు యూదుల గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఛానల్ చూసినా కూడా.
Welcome to Netra's Lens. ఏంటి ప్రపంచం మొత్తం ఏకమై వచ్చినా ఇజ్రాయెల్ ను ఓడించలేరా? కాస్త ఎక్కువ చేసి చెప్పినట్లేదు? లేదు, ఇప్పుడు చెప్పిన దాంట్లో ప్రతి అక్షరం నిజం. శాంపుల్ గా కొన్ని పేర్లు చెప్తా, మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి ఈ ప్రపంచం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉందా అని. జీసస్ ఆఫ్ నజరత్ ఒక యూదుడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు, కార్ల్ మార్క్స్ ఒక యూదుడు, వ్యాక్సిన్ సూదిని కనిపెట్టింది ఒక యూదుడు, పోలియో వ్యాక్సిన్ కనిపెట్టింది, లుకేమియాకు మందు తయారు చేసింది, హెపటైటిస్ బి మందు కనుగొన్నది, micro processing chip, nuclear chain reactor, traffic lights, optical fibre cable, stainless steel, sound movies, telephone microphone, video tape recorder, Polo company, Levi's jeans, Starbucks, Google, Dell computers, Oracle, Baskins and Robbins, Dunkin Donuts, C N N, A B C, Washington Post. వీటన్నిటి వెనుక ఉన్నది యూదులు. లిస్ట్ లా చెప్పుకుంటూ పోతే కనీసం గంట రెండు గంటలు పడుతుంది. మీరు ఏ రంగమైనా తీసుకోండి, యూదులు లేకపోతే అడగండి.
Hi, welcome to Kiran T V News. Yes, వాళ్ళ బ్లడ్ వేరు, వాళ్ళ బ్రీడ్ వేరు. నేను ఇంతకు ముందే చెప్పాను, చాలా అప్లాజ్ వచ్చింది, లక్షా డెబ్బై వేల మంది చూశారు, ఇంకా చూస్తూనే ఉన్నారు. దానికి కొనసాగింపుగా యూదుల చరిత్ర ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వాళ్ళ ప్రయాణం సాగింది, ఎలాంటి సంఘర్షణకు లోనయ్యారు, ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఎంతమంది జనాభా ఉన్నారు, అసలు గొప్ప గొప్ప యూదులు ఎవరు, ఈ అంశాలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నాను. అంతకంటే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతి నోటిఫికేషన్ మీ దగ్గరకు వచ్చేటట్టు చూడండి. అలాగే మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. గొప్ప సంఘర్షణ, జీవడి లేచి మళ్ళీ ఎలా పరిగెట్టాలి, సో యూదులు అనేవాళ్ళు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యారు అనేది మనం తెలుసుకుంటే, యూదులు ఇరాక్ మెసొపొటేమియా దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా తిరుగుతూ వచ్చి ఇజ్రాయిలీలు తమను తాము కాంట్ అయిపోయారు, స్ప్రెడ్ అయిపోయి రక రకరకాల ప్రాంతాల్లో స్ప్రెడ్ అయిపోయారు. కానీ అప్పుడే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో
Option C. Video start చేసే ముందు మీకు ఒక ప్రశ్న. ఇజ్రాయెల్ అనగానే మీకు గుర్తొచ్చే వర్డ్ ఏంటి? ఆప్షన్ ఏ యుద్ధాలు, ఆప్షన్ బి శత్రు దేశాలు, option C terrorism or option D Jerusalem. ఈ నాలుగు ఆప్షన్ లో ఒక్కదాన్ని హానెస్ట్ గా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో చివరి వరకు వచ్చేసరికి ఇజ్రాయెల్ మీద మీ ఒపీనియన్ ఖచ్చితంగా మారిపోతుంది. మీరు మాత్రం ఫస్ట్ ఇజ్రాయెల్ అంటే ఏంటో హానెస్ట్ గా కామెంట్ పెట్టండి. ఓకే, కామెంట్ చేసేసారుగా, ఇక అసలు మ్యాటర్ లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మనం ఒక చిన్న దేశం ఎలా ప్రపంచాన్ని షాక్ కి గురి చేసింది, వాళ్ళ సక్సెస్ వెనుకున్న రహస్యాలేంటి, మనం వాళ్ళ నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఇవన్నీ చూద్దాం. అవును, ఈ చిన్న దేశం పేరు ఇజ్రాయెల్. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ ఎంగేజింగ్ గా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఇజ్రాయెల్ అంటే యుద్ధాలు, terrorism, Jerusalem, devotional places, Palestine problem, Hamas, Hezbollah, Houthi ఇవి మాత్రమే కాదు. ఇప్పటిదాకా మనం విన్న ఇజ్రాయెల్ ఇంతే. ఇజ్రాయెల్ అనగానే ఇవి మాత్రమే మాట్లాడుకున్నాం. చాలా వీడియోస్, ఆఖరికి హిస్టరీ కూడా ఎక్కువగా దాని గురించి మాట్లాడింది. కానీ ఈ దేశం గురించి మనం అసలు మాట్లాడుకోని విషయం మరొకటి ఉంది. అదే వాళ్ళ ఆర్థిక విజయం. ఇజ్రాయెల్ ను ప్రపంచ స్టార్టప్ నేషన్ అని పిలుస్తోంది. ఇదేదో
నా కెరియర్ బిగినింగ్ నుంచి వింటున్నాను ఈ మాట.
Hey guys, ఎలా ఉన్నారు? ఈ డైలాగ్ కి సరిగ్గా సెట్ అయ్యే కంట్రీ ఏదైనా ఉందంటే అది ఇజ్రాయెల్ మాత్రమే. ఈ మాట గుర్తుంచుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కూడా అదే అంటారు. మాకు ఎక్కువ టైం లేదు, సో డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఇజ్రాయెల్ వరల్డ్ మ్యాప్ తీసి జూమ్ చేస్తే తప్ప కనిపించినంత చిన్న కంట్రీ ఇది. కేవలం twenty two thousand one hundred forty five square kilometers area. Exact గా చెప్పాలంటే మన ఇండియాలో ఉన్న మణిపూర్ స్టేట్ అంత ఉంటుంది ఇది. అంతే ఉంటుంది కదా అని దాంతో యుద్ధానికి దిగితే మాత్రం ఎదుటి వారి అంతు చూస్తుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
అంతే ఉంటుంది కదా అని దాంతో యుద్ధానికి దిగితే మాత్రం ఎదుటి వారి అంతు చూస్తుంది. దీని చుట్టూ చూసారా, చాలా నైబరింగ్ కంట్రీస్ కనిపిస్తున్నాయి కదా. ఇవి పేరుకే పక్కనున్న దేశాలు, కానీ ఎప్పుడు ఇజ్రాయెల్ కి పక్కలో బల్లెం లాగే ఉన్నాయి ఇవి. ఇజ్రాయెల్ ని ఓడించాలని ఎన్నో సార్లు చూసాయి, బట్ అవ్వలేదు. అదేంటో ఒకటి ఉంటుంది కదా, మింగుదామని వస్తారు మింగించుకొని పోతారని, అదే ఇక్కడ కూడా జరుగుతుంది అనమాట. పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు బ్రిటిష్ రూలింగ్ లో ఉన్న పాలస్తీన్ నుంచి ఒక చిన్న మొక్కగా బయటకు వచ్చి మే ఫోర్టీన్త్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ ఇండిపెండెన్స్ సాధించింది. బట్ ఇండిపెండెన్స్ వచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా దాటకుండానే ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉన్న అరబ్ కంట్రీస్ లైక్ యుఎస్, యూకేల సపోర్ట్ మన త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్ అంటే నలభై ఐదు రెట్లు ఎక్కువ. అరవై ఏడులో సిక్స్ డే వార్, పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి వచ్చినట్లు సావు కొట్టింది, వాటిని తిప్పికొట్టింది.
అదంతా కొన్ని ఛానల్లో నుంచి నేను చూసిన తర్వాత నాకు అనిపించింది అన్నటువంటి విషయం ఒకటే, ప్రపంచంలో జ్ఞానవంతులు అని అంటే జనరల్గా ఒకప్పుడు గత చరిత్రలో ఒక పేరు వచ్చేది, గ్రీకు దేశ దేశం అని. గ్రీకు దేశస్తులే జ్ఞానానికి పెట్టింది పేరు అనేటటువంటి విధంగా గ్రీకు దేశానికి ఒక పేరుండేది. కానీ ఇప్పుడు మాట్లాడుతుంటే ఆ పేరు మూలన పడిపోయింది, ఆ పేరు మరుగున పడిపోయింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆధారాలతో వాళ్ళే చెప్తున్నారు. న్యూస్ మీడియా, టీవీ మీడియా, బాగా పాపులర్ అయినటువంటి టీవీ నైన్ ఛానల్లో కూడా ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి నుంచి మొదలుకొని మాక్సిమం శాస్త్రవేత్తలందరూ యూదులే అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. మంచి మంచి విషయాలు కనిపెట్టినటువంటి వాళ్ళు వాళ్ళే. ఐన్స్టీన్, శాస్త్రవేత్తలకి పితామహుడుగా పేరొందినటువంటి ఐన్స్టీన్ కూడా యూదులేనట. నాకు వీళ్ళు చెప్తేనే అర్థమైంది. ఇలా మహామహా జ్ఞానవంతులు చాలా మంది, దాదాపు రెండు వందల అరవై మూడు మంది నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి వారు ఆ ఒక్క దేశం నుంచి యూదులే ఉన్నారు అని మాట్లాడుతుంటే నాకు గుర్తుకొచ్చినటువంటి పాయింట్ మీ ముందుంచాలి అని అనుకున్నది. అదేంటంటే, క్రీస్తుకు పూర్వం ప్రపంచంలో తన జ్ఞానంతో ప్రపంచాన్ని ఉర్రూతలూగించినటువంటి వ్యక్తి ఒకరున్నారు, మనందరికీ తెలుసు, సొలొమోను గారు అని. దేవుడు ఆయనకి జ్ఞానం ఇచ్చాడు. దేవుడు తనకిచ్చినటువంటి జ్ఞానంతో ఆయన అనేక పుస్తకాలు రాశారట. మేబీ ఆ పుస్తకాలు దాచిపెట్టుకొని యూదులు వాడుకున్నారేమో అనిపించిందండి. ఎందుకంటే అంతమంది జ్ఞానులు, శాస్త్రవేత్తలు అనేక విషయాలను కనిపెట్టి అనేక విషయాల గురించి మాట్లాడినటువంటి వాళ్ళు యూదులే అని వీళ్ళు మాట్లాడుతుంటే నాకు జ్ఞాపకం వచ్చినటువంటి విషయం అదే. మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని పాయింట్లు చదివి వినిపిస్తాను చూడండి. ఇరవై తొమ్మిదో వచనం నుంచి నాలుగో అధ్యాయంలో, దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసి గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను ఐగుప్తుల జ్ఞానమంతటి కంటేను అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటేను ఎజ్రాహీయుడైన ఏతాను కంటేను మాహోలు కుమారులైన హేమాను, కల్కోలు, దర్దా అను వారి వారి కంటేను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూ ఉన్న జనములన్నింటిలో వ్యాపితమాయెను. అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నింటి గూర్చి అతడు వ్రాసెను.
చెట్లన్నింటి గురించి అతను రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములను వాటినన్నింటిని గురించి అతడు రాసెను. అంటే ఈ పుస్తకాలన్నీ, ఎందుకంటే ఇతను కూడా యూదుడేనండి, సొలొమోను గారు కూడా యూదుడే. కాబట్టి ఈయన రాసినటువంటి పుస్తకాలు వాళ్ళ దగ్గరే ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాటిని ఆలోచించి చదివి ఇంతమంది శాస్త్రవేత్తలయ్యారు యూదులు, ఇంతమంది జ్ఞానులయ్యారు యూదులు. అందుకోసం ఈరోజు ప్రపంచానికి తలమానికగా, ప్రపంచానికి అన్ని విషయంలో దిక్కుగా, దిక్సూచిగా మిగిలి నిలబడి ఉన్నది ఈరోజు అని అనిపించింది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా యూదుడే. ఎంత గొప్ప విషయం. కాబట్టి ప్రపంచం దీన్ని బట్టైనా ఆలోచించాలి, వాళ్ళు నమ్మిన దేవుడే దేవుడు అని దాన్ని బట్టైనా ఆలోచించాలి. ఎందుకంటే దేవుడిచ్చిన జ్ఞానంతోనే సొలొమోను గారు అన్నింటి గురించి, ప్రపంచంలో ఉన్న ప్రతి మొక్క గురించి రాశాడట, ప్రపంచంలో ఉన్న ప్రతి జంతువు గురించి రాశాడట. అందుకోసమే వాటిని చదువుకుని ఈరోజు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అయ్యారు వీళ్ళు. ఆ పుస్తకాలు దాచిపెట్టుకొని భద్రపరుచుకొని ఉంటారు. ఎందుకు పోగొట్టుకుంటారు? ఎందుకంటే బైబిల్ కూడా అంతకు ముందు పురాతనమైనది, దానికంటే సొలొమోను గారి కంటే ముందు నుంచి ఉన్నది బైబిల్, ఆయన కంటే ముందు రాయబడింది బైబిల్. అయినప్పటికీ కూడా అప్పటి నుంచి నేటి వరకు బైబిల్ని దాచిపెట్టుకొని జాగ్రత్తగా వాళ్ళు భద్రపరుచుకున్నారు అని అంటే సొలొమోను గారు రాసినటువంటి పుస్తకాలను ఎందుకు పోగొట్టుకుంటారు? వాళ్ళు దాచిపెట్టుకునే ఉంటారు అనే అనుమానం మరింత బలపడుతుంది చూడండి. శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప జ్ఞానవంతులు అమెరికా వాళ్ళని సపోర్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే వీళ్ళ మేధాశక్తిని వాళ్ళు వాడుకుంటున్నారట అమెరికా వాళ్ళు. వీళ్ళని అడ్డం పెట్టుకొని అమెరికా అగ్రస్థానంలో ఉంది, అందుకోసమే అమెరికా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి దేవుని జ్ఞానం, దేవుడు వాళ్ళు నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడు అనేటటువంటి విషయం ప్రపంచం తెలుసుకోవాలి, ఇకనైనా ఇప్పటికైనా. అందుకోసమే ఈ మాటలు. సో వినటువంటి వారు దయచేసి అనేకులకు షేర్ చేయండి ఈ వీడియో. దీనివల్ల నిజంగా తెలియనటువంటి వారు తెలుసుకుంటారు. నిజంగా ఆ వీడియో మీడియా, సోషల్ మీడియా ఏమి మాట్లాడింది అని కనీసం అలానైనా సెర్చ్ చేసి తెలుసుకుంటారు. ప్రపంచ చరిత్రలో ఎక్కువగా యూదులు ఇశ్రాయేలీల గురించే ఉంటుంది. ప్రపంచ చరిత్ర ప్రపంచ చరిత్రలో ఎక్కువ స్థానం వాళ్ళదే. ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి బైబిల్ కూడా వాళ్ళదే, అక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని గమనించండి. ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ దేవుని పిల్లలైతే ఆ ఒక్క దేవుడు మొదటగా వాళ్ళని నడిపించాడు. వాళ్ళ ద్వారా ప్రపంచానికి దేవుడు తనను తాను పరిచయం చేసుకోవాలనుకున్నాడు. వాళ్ళ ద్వారానే పరిచయం అవుతున్నాడు. వాళ్ళల్లోనే తన గురించి ప్రస్ఫుటంగా చెప్పటానికి యేసుక్రీస్తును పుట్టించాడు యూదుల్లోనే. అందుకోసం యేసుక్రీస్తు ప్రభులు వారు సహితము యూదులు. అనేక మంది శాస్త్రవేత్తలు యూదులు. గొప్ప విషయం కదా. దీన్ని బట్టి మనకు అర్థం కావాలి, వాళ్ళ దేవుడే మన దేవుడు, వాళ్ళు మనుషులే మనం మనుషులే, మనం వేరు వాళ్ళు వేరు కాదు, మనుషులందరూ ఒక్కటే అని బైబిల్ చెప్తుంది. ఒక్క మనిషి నుంచే పుట్టుకొచ్చాం మనం. కాకపోతే మనుషులందరూ యాజకులు కాలేరు కదా. అందుకోసమే దేవుడు యాజక సమూహముగా వాళ్ళ నుంచి వాళ్ళ ద్వారా తనను తాను ప్రపంచానికి పరిచయం అయ్యాడు. పరిచయమైన దేవుణ్ణి వాళ్ళ దేవుడు అని కొట్టిపారేయకుండా వాళ్ళ దేవుడే మన దేవుడు అనే నిజాన్ని మీరు నేను మనమందరం గ్రహించి నడవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.